అన్న హాయ్.
ఏంటి మన posani Murali Krishna గారిని అరెస్ట్ చేశారు కదా, ఆ, ఏ రకంగా చూడొచ్చు?
అన్న? అంటే తను మాట్లాడిన విధానం ఏదైతే లా- ఉందో లాస్ట్ ఇయర్ అంటే చాలా, అంటే రాజకీయ నాయకులు ప్రశ్నించడం వేరు అన్న, కానీ పర్సనల్ గా దాడి చేయడం వేరు. సో పోసాని ప్రతిసారి కూడా తప్పు చేస్తాడు, ఏ రోజు కూడా సారీ చెప్పాడు. మీడియా ముందుకు వచ్చి మీడియా ముందు అయితే ఇట్లా ఎగబడతాడు. ఆ పర్స్ Pawankalyan గురించి ఎంత మాట్లాడినా, Pawankalyan వ్యక్తిగత వ్యక్తిగతం గురించి కానీ, Pawankalyan గురించి మాట్లాడినా కానీ, అంటే Pawankalyan మూడు పెళ్లిళ్ళ గురించి కానీ, అంటే వాళ్ళ ఏదైతే కూతురు ఉన్నారో వాళ్ళ గురించి కూడా నెగిటివ్ మాట్లాడాలి కానీ, అంటే చూసినప్పుడు మాకు కూడా అరే ఏంది ఈయన అరొక సినిమా Pawankalyan తో పనిచేసిన వ్యక్తి తను సినిమా మన అత్తరిని దారే సినిమా కానీ చాలా సినిమాలో Pawankalyan తో పనిచేసిన వ్యక్తి, Pawankalyan ద- దగ్గర చూసిన వ్యక్తి, అటువంటి వ్యక్తి Pawankalyan మారుతుంటే అరే ఏంది ఈయన ఇంత ఘోరంగా మారుతున్న ఫీలింగ్ వచ్చాం. అంటే చూడాలి నా ప్రభుత్వం నా ఇంట సపోర్ట్ ఉంది, నేను నాకు రాజకీయ అండ ఉంది అని ఉన్నప్పుడు నేను వచ్చి మీడియా ముందు వచ్చి ఆ పర్సన్ మాట్లాడితే కుదరదు. ఈడ. రాజకీయ ఒక ప్రజాస్వామ్యం నివసిస్తున్నాం, మనకు మనకంటే కొన్ని చట్టాలు లా అండ్ ఆర్డర్స్ ఉంటాయి కాబట్టి. సో నాకు నాకు అనిపించిన విషయం ఏంటంటే చాలా పర్సనల్ మాట్లాడాను మేము అసలు చ- అట్లా మాట్లాడ నాకు నిజంగా ఏ ఏ ఒక్క ఉన్న అభిమాని అయినా సరే, ఏ ఒక్క మానవుడు అయినా సరే చూసినప్పుడు కొద్దిగా బాధ కనిపిస్తుంది అనమాట. అరే ఒక వ్యక్తి రాజకీయాలు వచ్చినప్పుడు నువ్వు ప్రశ్నించు హక్కే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటది, కానీ ప్రశ్నించకుండా పర్సనల్ లైఫ్కి వెళ్ళి ఆ, నీ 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 పుట్టుక తప్పు, నీ- నీ పిల్లల పుట్టుక తప్పు మారుతుంటే చాలా బాధ కలిగింది. ఎట్టకేలకైతే వన్ ఇయర్ తర్వాత అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్న పెళ్ళిండు, ఈ- ఈ ప్రభుత్వం వచ్చింది. సో ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు నోటీస్ పెట్టుకోరన్న. సో నిజంగా వాళ్ళు చేసిన తప్పులకు కర్మన్నే వాధికార రసం అన్నట్టుగా వాళ్ళు చేసిన తప్పులన్నింటికి శిక్ష అనుభవించక తప్పదన్నట్టుగా ఈ రోజు అరెస్ట్ కావడం జరిగింది. సో నాకు నేను నేను పెద్దగా ఏంటంటే ఆయనకి ఏదో పెద్ద పెద్ద సూర్యశిక్ష ఏమైనా ఏదో ఏమైనా కోరట్లేదు, కానీ ఒక మనకున్న పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నా, దయచేసి మంచి కౌన్సిలింగ్ చేయండి, ప్రజాస్వామ్యంలో ఎట్లా మాట్లాడాలి, ఎలా ఉండాలి అని నేర్పించాల్సింది కోరుకుంటున్నాము. ఎందుకంటే అంటే చూడన్నా తెలంగాణ మాట్లాడుకున్నా ఇప్పుడు త- రేవంత్ రెడ్డి లేచిన ఇప్పుడు లేచిన కానీ కేసీఆర్ తిడుతూనే ఉంటాడు, కేసీఆర్ రేవంత్ రెడ్డి తిడుతుంటాడు, కానీ ఎప్పుడైనా కేసీఆర్ ఏమైనా ఇబ్బంది అయితే రేవంత్ రెడ్డి వెళ్తాడు. అంటే క్లీన్ పాలిటిక్స్ ఉండాలన్నమాట. చూసే వ్యక్తులు కూడా రాజకీయాలు చేయాలని ఫీలింగ్ రావాలి, కానీ అంత లేకుండా ఈ రోజు అంత దౌర్జన్యంగా మాట్లాడాలి చూస్తుంటే చాలా గలీజ్ అనిపిస్తుంది. ఎట్టకేలకైతే ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా పాలిటిక్స్ కూడా మంచిగా అనిపిస్తుంది కాబట్టి సో ఇప్పటికైనా అట్లా తప్పు మాట్లాడి అరెస్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
సో ఈ అరెస్టుల పరంపర ఇంకా ఎ- ఎవరెవరిని చేసే అవకాశాలు ఉన్నాయంట?
అన్న చూడన్నా, ఇప్పుడు అది పేర్లు అని చెప్పలేము, తప్పు మాట్లాడిన ప్రతి ఒక్కరు, తప్పు చేసిన ప్రతి ఒక్కరు శిక్ష అనుభవించక తప్పదు. మన బోరుగడ్డ అనిల్ అయినా సరే కానీ, మన పో పోసాని కానీ, సో వీళ్ళంతా కూడా ఏంటంటే చాలా పర్సనల్. బోరుగడ్డ అనిల్ అయితే రెండు నిమిషాలు ఇస్తే లేపేస్తా అని మాట్లాడాడు. అంత రౌడిజం పనికి రాజకీయాల్లో. రాజకీయం అంటే సేవ, అది ఆ సేవ చేయాలి తప్ప అని నేను నాకు బ్యాక్గ్రౌండ్ ఉంది, నా రియల్ ఎస్టేట్ బలం ఉంది అన్న చూపి చెప్పడం కాబట్టి సో తప్పు మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా మొన్న నారల గురించి మాట్లాడాడు, నాకు రెడ్ బుక్ ఉందని. రెడ్ బుక్ చెప్పొచ్చు అధికారంలో, కానీ నా- నా రిక్వెస్ట్ ఏంటంటే యాజ్ ఏ జనసేన కార్యకర్తగా నా రెడ్ బుక్ లో వేయమద్దు, వాళ్ళకి ప్రజలు నచ్చకనే వాళ్ళని పక్కన పెట్టేశారు కాబట్టి. సో అటు కక్షపూరితమైన వద్దు, కానీ నిజాయితీ న్యాయపట్ట న్యాయ న్యాయకరమైన చట్టాలు తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం అంతే.
అయితే బ్రో, ఇప్పుడు ఒక వ్యక్తి మా అవతల వ్యక్తిని పర్సనల్ గా టార్గెట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ ని టార్గెట్ చేసి తిట్టడం అనేది కరెక్ట్ కాదు. సో ఈ అరెస్ట్ అనేది ఎందుకు ఇంత లేట్ అయిందంటారు?
అన్న నాకు అనిపించిన విషయం ఏంటంటే ప్రభుత్వం ఏ- నువ్వు అన్నకన్నా ఎనిమిది నెలలు ఆరు నెలలు అవుతుందన్న. సో వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళు ప్రజల మీద ఫోకస్ చేశారు. ప్రజలకు ఏ రకమైన వాళ్ళు ఏంటంటే
అంటే ఈ అరెస్ట్ అనేది గవర్నమెంట్ కి అరెస్ట్ కి సంబంధం ఉంది. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ అనేది ఇప్పుడు ఇప్పుడు నన్ను తిడితే నేను వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, అప్పుడే రెండు మూడు రోజులు వన్ వీక్ లో అరెస్ట్ అయిపోవాలి.
ఎలా అంటారు?
ఎందుకు ఇంత టైం పడుతుంది అన్న?
చూడన్న, అప్పుడు ప్రభుత్వం ఏంటంటే జగన్ ప్రభుత్వం ఉండే కాబట్టి, సో అప్పుడు ఆయన వైసీపీలో కార్యకర్త కాబట్టి, సో ఆయన అరెస్ట్ చేస్తుంటే మళ్ళీ ఏమైనా ప- పెద్ద విషయం అయితేమో, మళ్ళీ ఇది పెద్ద మ్యాటర్ అయితే ఉద్దేశంతో చేయలేకపోవచ్చు. కానీ ప్రభుత్వం యాంటీ ఉంది కాబట్టి సో అట్లాంటి వ్యక్తులను ఆ, చూడన్న, అరెస్ట్ అనేది కొన్నిసార్లు లేదు, మన పెద్ద సిస్టమ్ ఇది మనది. ఈ సిస్టమ్ ఒక అరెస్ట్ లేట్ అవుతుండొచ్చు. చూడన్న, చాలా మంది ఒక తప్పు చేస్తే వాళ్ళకు నా పది పది సంవత్సరాల తర్వాత అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి కాబట్టి, సో చూడన్న సిస్టమ్ సో తప్పు అయితే శిక్ష అనుభవించి తప్పు కాబట్టి, సో తప్పు లేట్ శిక్ష ఏమంటే అరెస్ట్ లేట్ లేట్ అయినంత మాత్రాన శిక్ష తగ్గదు కదా. సో అలాగనే నాకు అనిపించిన విషయం, తప్పు మాట్లాడితే అరెస్ట్ అనుభవిస్తుంది అంతే.
అయితే మనకి ఇండైరెక్ట్ గా కనిపించేది అంటే లా అండ్ ఆర్డర్ అనేది పొలిటీషియన్స్ చేతుల్లో ఎంతో కొంత మనకి ఉంది అనేది తెలుస్తుంది క్లియర్ కట్ గా. ఈ రకమైన అట్మాస్ఫియర్ ఎంతవరకు కరెక్ట్?
ఆ చూడన్న, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం కోసం రాజకీయ నాయకులు కానీ మన పోలీస్ వ్యవస్థ కానీ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళు తప్పేం లేదు పాపము. సో రాజకీయ నాయకులు కానీ మన గవర్నమెంట్ అధికారంగా ఏం చెప్తే అది వినాల్సింది పోలీస్ వాళ్ళు. పోలీస్ వాళ్ళ వాళ్ళ తప్పు లేదు, కాకపోతే వాళ్ళకి వచ్చిన ఆర్డర్స్ బట్టి వాళ్ళు చేసుకుంటారు. కానీ నాకు అనిపించిన విషయం ఏంటంటే, సో అది తా- తప్పు మాట్లాడాడు కాబట్టి ఈ రోజు చర్య తీసుకుంటున్న ఫీలింగ్ కలిగిందన్న అంతే.
Okay bro, thank you.
అలానే.